నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. వామ్మో ఉప్మానా అనుకుంటున్నారా? జనరల్గా ఇంట్లో మనం ఉప్మా చేస్తే ముఖ్యంగా పిల్లల ఫీలింగ్ అదే ఉంటుంది. కానీ ఈ ఉప్మానే చక్కగా ఉడిపి స్టైల్లో పిల్లలు ఇష్టంగా తినేలా ఇలా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. ఈ బొంబాయి రవ్వని మొత్తం నీట్గా చూసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కడాయిలోకి స్టవ్ ఆన్ చేసి ఈ రవ్వ వేసేసి మంచిగా దోరగా వేయించండి. రవ్వ అనేది మంచిగా వేగాలండి. రవ్వ సరిగ్గా వేగకుంటే టేస్ట్లో కూడా కొంచెం ఆ స్మెల్ అనేది వస్తుంది. సో మీరు చక్కగా దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో చక్కగా కలుపుతూనే ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్రౌన్ కలర్, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీరు రవ్వను వేయించేసేసి పక్కన తీసి పెట్టుకోండి. ఒక ప్లేట్లోకి ఇలా తీసి పెట్టేసుకొని మరొక పక్కన ఆనియన్స్ సన్నగా, ఒక పెద్ద ఆనియన్ సన్నగా, నెక్స్ట్ ఒక పది ప పచ్చిమిర్చిని తరిగి తీసుకొని కొత్తిమీర కరివేపాకు పక్కన పెట్టేసుకొని కడాయిలోకి మరొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ముందుగా వాటిలోకి గుప్పెడు పల్లీలు వేసుకోండి. మిగతా ఇంగ్రీడియంట్స్ వేసాక పల్లీలు వేస్తే సరిగ్గా వేగవు, అందుకే ముందు పల్లీలు కొంచెం వేగాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది వేసేయండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా స్పూన్తో కలిపేసి ఇందులో మెయిన్గా ఏంటంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది కొంచెం మగ్గేలా చూసుకోండి. మొత్తం పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదండి, సగం వరకు మగ్గినా సరిపోతుంది. ఇలా స్పూన్తో కలుపుతూ అంతా కూడా ఆయిల్లోకి కలిసే విధంగా ఒకసారి మొత్తం అంతా సెట్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేస్తే ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి, అది మీకు అందరికి తెలిసిన విషయమే అనుకోండి. ఒకసారి కలిపేసి స్పూన్తో మొత్తం అంతా కలిపి ఒక్క టూ మినిట్స్ మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని టూ మినిట్స్ తర్వాత తీసి చూడండి, ఆల్మోస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అంతా కూడా మగ్గిపోయాయి. దీంట్లోకి ఇప్పుడు మనము ఒక కప్పు రవ్వ అన్నాం కదండి. ఈ as it is Udupi style hotel style రావాలంటే ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోండి, ఎక్కువే తీసుకోవాలి. నార్మల్గా నాకు తెలిసి మీరు రెండు లేదా రెండున్నర వరకు తీసుకుంటారు, కానీ అలా చేస్తే ఇష్టపడరండి పిల్లలు. మీరు ఇలా ట్రై చేయండి. ఫోర్ కప్స్ వాటర్ తీసుకొని ఒకసారి స్పూన్తో ఆ పోపంతా కూడా నీళ్ళలో కలిపేసి మూత పెట్టుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొత్తిమీర కూడా యాడ్ చేయండి. మూత తీసి మళ్ళీ మూత పెట్టేసుకొని కరెక్ట్గా త్రీ ఫోర్ మినిట్స్ వెయిట్ చేయండి. ఇలా నీళ్ళు వేడైపోయి మరగడం స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఈ ప్రాసెస్ అనేది చక్కగా చేయండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఒకేసారి రవ్వను వేసేస్తే మొత్తం ఉండలు కట్టకపోయి మీరు తర్వాత ఎంత రుద్దినా కూడా ఉపయోగం లేకుండా బిడ్డలు బిడ్డలుగా అవుతుంది. అప్పుడు నిజంగానే ఎవ్వరు ఇష్టపడరు దాన్ని. ఇలా కొద్ది కొద్దిగా వేయండి. వేస్తూ స్పూన్తో దాన్ని నీట్గా కలపండి, ఎక్కడా కూడా ఉండలు కట్టదు. మళ్ళీ మిగిలిన రవ్వ కూడా వేసేసుకొని పూర్తిగా స్పూన్తో చక్కగా కలిపేయండి. ఎక్కడ కూడా చూడండి, ఎక్కడ కూడా ఒక్క ఉండ కూడా కట్టలేదు. ఇలా కలిపేసేసి ఉడుకుతూ ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నాక మళ్ళీ కరెక్ట్గా త్రీ టు ఫోర్ మినిట్స్ wait చేయండి. మధ్యలో ఒకసారి కలుపుకోండి. చూడండి, త్రీ టు ఫోర్ మినిట్స్లో ఆల్మోస్ట్ దగ్గర పడింది. రవ్వ అనేది కొంచెం చిక్కగా ఆల్మోస్ట్ దగ్గర పడిన స్టేజ్కి వచ్చేసింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అంత వెయిట్ చేయండి. టూ మినిట్స్లో మీకు అంత రవ్వ అంతా ఉడికిపోయి చూడండి ఎలా తయారైందో ఉప్మా. ఇలా చక్కగా చిక్కగా, అంటే గట్టిగా లేకుండా మంచి టేస్ట్ ఉంటుంది. నోట్లో వేసుకోగానే జారిపోతుంది. పిల్లలకి నమలాల్సిన అవసరం కూడా లేదు చెప్పాలంటే. అంటే వాళ్ళు దాన్ని నమిలి ఉప్మానా అని ఫీల్ అయ్యే లోపే ఇది నోట్లో వేసుకున్న కొద్దీ చక్కగా తినాలనిపించేసి తినేస్తుంటారు. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి అంటే ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.